రాష్ట్రంలోని 8 ప్రధాన దేవాలయాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, ఇతర అంశాలపై సమీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆ శాఖ మంత్రి ఆనం రాంనారాయణరెడ్డి తెలిపారు. ఇంద్రకీలాద్రిలోని దుర్గామల్లేశ్వర స్వామిని మంత్రి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు, పండితులు అమ్మవారి ఆలయం, శివాలయంతో పాటు అన్ని ఉపాలయాల్లో పూజలు నిర్వహించారు. ఆలయంలో భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పన కోసం తగిన చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వెల్లడించారు.
దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి సమీక్షా కార్యక్రమాలు గడిచిన 2 రోజులుగా దేవాదాయ శాఖ కమిషనరేట్లో చేయడం జరుగుతుంది. ప్రధానమైన 7 ఆలయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. అందులో శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి యొక్క ఆ తల్లి యొక్క ఆలయాన్ని కూడా కొంతవరకు వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు కుటుంబ సమేతంగా మిత్రులతోటి కలిపి ఇక్కడికి వచ్చాము. అన్ని దర్శనాలు పూర్తిగా చేసుకొని ఆశీస్సులు తీసుకున్నాం. జరిగేటువంటి అభివృద్ధి పనుల పట్ల కూడా కొంతమేరకు ఈవో గారు, అలాగే ఇంజనీర్లు, అర్చక స్వాములు అందరూ దాని గురించి వివరించడం జరిగింది. ఈ జరిగేటువంటి పనులు నాణ్యతతో ఉండాలనేటువంటి దానిలో ఎక్కడ కూడా మనం రాజీ పడకూడదని చెప్పి అధికారులకు కూడా సూచించడం జరిగింది. అందరికి కూడా విలువైనటువంటి ఆమె యొక్క దర్శన భాగ్యం కలిగించడమే లక్ష్యంగా పనిచేస్తాము. అదేవిధంగా త్వరలోనే పాలకవర్గం విషయంలో మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన సూచనలతోనే పాలకవర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతుంది.